Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రెండ్స్ మేము షిరిడి నుంచి ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నాను. మా అమ్మాయి బయటికి వెళ్ళింది. ఇదే ఫ్రెండ్స్, షిరిడి టూరు చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వచ్చాం ఫ్రెండ్స్. దాదాపు ఒక 3 డేస్ అక్కడే ఉన్నాము.
డాడీ, నీకు ఒక చూపించిన.
ఏంటది?
అది helicopter.
helicopter. ఆహా, నువ్వు అక్కడ తీసుకున్నావా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ షిరిడిలో మా అమ్మాయి ఒక helicopter తీసుకుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ అది. చూడండి. ఏం చేస్తున్నావు అది?
రెడీ? హాయ్ ఫ్రెండ్స్, ఇది నా helicopter. ఇది బటన్, ఇంకో ఇట్ట బటన్ ఆన్ చేస్తే కింద పోయిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్,
అక్కడక్కడే ఉంటుంది అంటే అది. ఆ helicopter ముందుకు రాదా?
అక్కడక్కడే ఉంది, ముందుకు రాదు.
మళ్ళీ పోయింది. ఈ హెలికాప్టర్లో నన్ను, అమ్మని, అక్కని ముగ్గురిని తీసుకెళ్తావా?
తీసుకెళ్తా,
తీసుకెళ్తావా?
తీసుకెళ్తా, నిజం.
నిజమా? ఫ్రెండ్స్, నన్ను, నా మిస్సెస్ని, మా పెద్ద కూతుర్ని, మా చిన్నమ్మాయి హెలికాప్టర్లో తీసుకెళ్ళిద్దంట ఫ్రెండ్స్. అయితే మళ్ళీ కానీ ఇది ఎంత?
అది 1000,
1000 రూపీసా? ఇప్పుడు నిజం చెప్పమ్మా, అబద్ధాలు చెప్పకూడదు.
500.
500? ఫ్రెండ్స్, ఇది బొమ్మ helicopter ఫ్రెండ్స్, 500 అంట ఫ్రెండ్స్. ఇది మేము నిన్న షిరిడి వెళ్ళాం ఫ్రెండ్స్, అక్కడ తీసుకున్నాము. మా చిన్నమ్మాయి ఇది కావాలని పట్టుబట్టల్లా మరి గోల గోల చేసి తీసుకుంది ఫ్రెండ్స్ ఇది. కానీ భలే ఉంది ఫ్రెండ్స్, కానీ నాకు కూడా నచ్చింది. ఇంకా మా అమ్మాయి గోల తట్టుకోలేక ఇంకా తప్పలేక helicopter ఇప్పించారు కదా. బాగుందా నీకు?
బాగుంది.
పగలగొట్టకుండా జాగ్రత్తగా ఆడుకోవాలి, సరేనా?
సరే.
పగలగొట్టామనుకో ఇంకోసారి ఇప్పించాను.
ఇదిగో నేను ఊరుగట్టాగా.
ఊడగొట్టా. ఇదేంది మళ్ళీ పద్దా పద్దా ఊడిపోతుంది ఇది.
అది ఇక్కడ పెట్టేది ఈ హోల్లో.
ఆహా, అదే.
ఇదిగో.
మళ్ళీ పెట్టు ఒకసారి. ఊడగొట్టావుగా, మళ్ళీ తీసి పెట్టు. ఫ్రెండ్స్, మా అమ్మాయి రిపేర్ కూడా చేసింది. ఏ ఇటు తిరుగు. రిపేర్ కూడా చేసింది మా అమ్మాయి helicopter కి.
ఇంగో ఇది చూడు, ఇట్లా ఉన్నాయి కదా ఇది.
బో.
ఇంగో helicopter.
helicopter ఒకటేనా తీసుకుంది? ఇంకేం తీసుకున్నావు?
ఇంకా కెమెరా తీసుకున్నా.
ఏది అది?
అదా బ్యాగ్లో ఉంది. మా అమ్మ మమ్మీ ఎక్కిచ్చిద్దంట.
ఆహా, కెమెరా. ఇంకోటి ఏంటి?
ఆటో.
ఆటోనా? ఫ్రెండ్స్, మా చిన్నమ్మాయి మూడు వస్తువులు తీసుకుంది ఫ్రెండ్స్. ఒకటి చిన్న కెమెరా ఒకటి, helicopter ఒకటి, ఆటో ఒకటి. ఈ మూడు వస్తువులు తీసుకుంది. కానీ ఫ్రెండ్స్, షిరిడీలో అయితే అసలు బొమ్మల రేట్లు మటుకు పీక్స్ ఫ్రెండ్స్. చాలా చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. టెంపుల్ దగ్గర రేట్లు ఎక్కువ ఉంటాయి, మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రేట్లు తక్కువ ఉన్నాయి. తప్పదుగా ఇంకా మా పిల్లలు అడిగితే నేనే కాదనలేను, ఇప్పిస్తాను. ఎందుకంటే మా పిల్లలు అంటే నాకు అంత ఇష్టం. ఇక సరేలే, ఈ బొమ్మ జాగ్రత్త ఆడుకో, ఓకేనా? ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు.
Bye friends.
Okay friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye.
Bye.